విట్టంపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలకి అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల పదవీకాలం పూర్తవుతున్న సందర్భంగా శుభాకాంక్షలు. సార్, ముందుగా మీ పేరు, మీ డీటెయిల్స్ చెప్పండి.
నమస్కార్. జనతా మీడియాకు అండ్ మీకు ధన్యవాదాలు మా గ్రామం వచ్చిన దానికి. నా పేరు ఆరెల్ల చిరంజీవి, మాది విట్టంపేట్. నేను గత 6 సంవత్సరాల క్రితం నేను మిలిటరీలో జాబ్ చేసి రిటైర్మెంట్ అయ్యి కాంగ్రెస్ పార్టీ తోని నేను పనిచేస్తున్నాను. ఇంతకుముందు కూడా నేను కాంగ్రెస్ పార్టీని వర్గం వాడిని, కానీ రిటైర్మెంట్ అయిన తర్వాత నేను కాంగ్రెస్ని విలేజ్ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను.
మాజీ సైనికులు అన్నమాట.
మాజీ cycle sir.
Thank you, thank you. అక్కడ దేశ సేవ చేశారు, ఇక్కడ ప్రజాసేవ చేస్తున్నారు.
అదే అదే అంతేనండి. Thank you sir. తర్వాత
సార్, మరి మీకు ఎలా ఆసక్తి కలిగింది రాజకీయాల్లోకి పార్టిసిపేట్ చేయాలని?
చూసాను సార్ రాజకీయాలంటే నేను మిలిటరీలో పోయింది ఒక దేశ సేవ గురించి వెళ్ళాను. మిలిటరీ పోయిన తర్వాత నేను ఆల్ ఇండియా మొత్తం చూశానండి. ఏ పార్టీ ఏ రకంగా పనిచేస్తుంది, ఎవరు ఏ రకంగా ఉంటారు, ఏ స్టేట్ ఎట్లా ఉంటుంది. ఫుల్ మిలాక చూస్తే మన తెలంగాణ స్టేట్ ఓకే, కానీ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత మనం అనుకున్నది ఏది, నిధులు, నియామకాలు, జాబులు. సరే, తెలంగాణలో మనము తెలంగాణ దేని గురించి కొట్లాడుకున్నాం? జాబుల గురించి కొట్లాడుకున్నాం. 2001 నుంచి పడితే 2014 దాకా చేసుకున్నాం. ఏమైంది యాక్చువల్లీ, ఎవడైతే తెలంగాణ గురించి పోరాడి సచ్చిన్లో వాళ్ళకు జాబులు ఇవ్వలేడు. ఫస్ట్ వచ్చి అది ఆ పని అయితే చేయలేడు. సెకండ్ వచ్చి ఇక మన స్కూలు తెలంగాణ గవర్నమెంట్ స్కూల్ పరిస్థితి లాస్ట్కి అయితే డోర్లు లేకుండా కూడా వేసిండు. టీచర్ల నియామకాలు కూడా చేసి అసలు టీచర్లు లేరు, జాబ్లు వేస్తే కదా టీచర్ అది. పోలీస్ స్టేషన్లకు పోతే జవాన్లు ఉండరు, హాస్పిటల్లోకి పోతే నర్సులు ఉండరు, డాక్టర్లు ఉండరు. అంటే ఇవన్నీ చూసిన తర్వాత మన తెలంగాణ గురించి నేను తెలంగాణ వచ్చిందని సంతోషమే, కానీ ఏదైతే మనము టార్గెట్ పెట్టుకున్నామో ఆ టార్గెట్కు మనం పోలేకపోయినాము. ఏమంటే ఆ తెలంగాణ పార్టీ వచ్చిన తర్వాత ఉన్నవానికి ప్రిఫరెన్స్ ఇచ్చిండు. చూడండి మీరు, మొన్న బీసీ ధర్నా చేశానండి. దాంట్లో అన్ని పార్టీలలోకి బీసీలు ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీలో బీసీలు ధర్నాకు రాలేరు, అంటే ఒక్కడు కూడా అక్కడ లేరు, అంత రెడ్డిలే ఉన్నారు, అందులో రావుసే ఉన్నారు. అవునా అండి? దాని తర్వాత మళ్ళీ మనకు స్కూళ్ళది, కాలేజీలది, ఫీజులది అది అమౌంట్ వస్తుంది. కరెంట్ ఫ్రీ అయిపోయింది, బస్సు ఫ్రీ అయింది, రేషన్ కార్డులు 10 సంవత్సరాలు లగ్గమైనాక 10 సంవత్సరాలు ఇద్దరు పిల్లలు వాళ్ళు కూడా ఫస్ట్ సెకండ్ చదువుతుళ్ళు, వాళ్ళకు కూడా రేషన్ కార్డు లేకుండే రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత సన్న బియ్యం ఇచ్చిండు. సన్న బియ్యం ఇచ్చిన తర్వాత ఇంకొకటి చూస్తే మన ఇందిరమ్మ ఇల్లు చూడండి, ఇందిరమ్మ ఇల్లు నా ఊరుకు 32 ఇచ్చిండు, ఇప్పుడు 10 కంప్లీట్ అయిపోతున్నాయి. ఇంకో విషయం అయితే ఏంటంటే మన రైతు ఇది
రుణమాఫీ
రుణమాఫీ వన్ టైంలో 2 lakhs మాఫీ చేసిండు, కరెంటు ఫ్రీ అయిపోయింది.
కరెంట్
మళ్ళీ ఇంకా ఇది చూస్తే మన బస్సు అయిపోయిందిరా, బస్సు అయిపోయింది.
బస్సు
ఇంకోటి ఇది మన సన్న రకాల అడ్లకు 500 బోనస్ ఇస్తుండు.
500
ఇప్పుడు మక్కల మార్కెట్ కూడా మా సైడ్లో మక్కల మార్కెట్ కూడా ఓపెన్ చేసిండు, మొక్కజొన్న మార్కెట్. దీనికి వస్తే ఇంకోటి వచ్చేవారు కల్లా మన బీసీ కులకరణ గురించి కూడా పెట్టిళ్ళు. ఏం చేస్తారు హైకోర్టులో అది చేసేట్లా మనము దానికి మనం ఏం చేయలేం. అది తర్వాత మన రేవంత్ అన్న దానికి ఫ్యూచర్ ఆలోచన ఏం చేస్తాడో తెలియదు. అది కూడా 42% ఇది అది కూడా అయితే నాకు నమ్మకం.
42%
మళ్ళీ వచ్చేవరకల్లా ఇది మన ఏది ఈ మళ్ళీ ఇంకోటి అండి, మా ఊర్లో 10 సంవత్సరాల క్రితం 10-15 సంవత్సరాల క్రితం మా చిన్న విలేజ్ 10th దాకా ఆ టైంలో వైఎస్ఆర్ ఉన్నప్పుడు 10th దాకా వేసానండి. స్కూల్ బిల్డింగ్స్ పరరు కూడా అన్నీ కట్టారండి. కరెంటు బిరెంట్ అప్పుడు అన్నీ పెట్టారండి. దాని తర్వాత గవర్నమెంట్ టీఆర్ఎస్ వచ్చిన తర్వాత దానికి మెయింటెనెన్స్ ఖర్చు అనేది రూపాయి లేకుండా మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి. కిటికీలు, ఫ్యాన్లు, వీళ్ళు మన ఎక్కువగా అప్పుడు ఎక్కువగా లేక ఇక్కడ లేవు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత నా ఊరికి 6,80,000 రూపాయలు స్కూల్ ఫండ్స్ శాంక్షన్ చేసిళ్ళు, వర్క్ చేసి ఏది ఎక్కువ గార్డ్స్, బాత్రూమ్ టైల్స్ అండ్ కిటికీలు, డోర్లు, అది ఫినిషింగ్ టచ్లు మొత్తం చేసిండ్రండి. ఇంకోటి వచ్చి మన జాబులకు వచ్చేవారికల్లా చది చది ముసలైపోయిందండి. 60,000 చిల్లర కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైద్యాల, విద్యల డిపార్ట్మెంట్ల, ఈ మన మున్సిపాలిటీలల్లో టీచర్ పోస్టులు ఇవన్నీ మనకు చేసింది 2 సంవత్సరాల అప్పట్లో.
టీచర్
మళ్ళీ ఇంకోటి అండి, నా విలేజ్ మండల్లా సెకండ్ పొజిషన్లో సీఎం రిలీఫ్ ఫండ్లో తెచ్చుకున్నామండి మేము. సీఎం రిలీఫ్ ఫండ్లో అది సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎల్ఓసి కానీ నేను ఏది ఉన్నా కానీ నేను దగ్గర ఉండి నేను ప్రజల తిరిగి నేను చేస్తున్నానండి. ఇది ఆ గవర్నమెంట్లో జరగలేదండి. అంటే అలా గవర్నమెంట్ లేనిది ఏ అయితే పో పోతుంది పో, దొర ఎట్లా మాట్లాడితే వాళ్ళకు కూడా ఇప్పుడు కింద మీద కూడా ఎట్లా మాట్లాడితే కింద కూడా ఎట్లా మాట్లాడతాడు.
మళ్ళీ ఇంకోటండి, ఆరోగ్యశ్రీ ఫామ్ ఉండబోతే అది నిమ్స్ అపోలో లాంటి వాళ్ళ అసలు తీసుకోపోదురు. ఇప్పుడు 5 నుంచి 10 లక్షల దాకా వేసిండు. మళ్ళీ ఏంటంటే అప్పుడు మళ్ళీ దానికన్నా మించిపోతే ఎల్ఓసి తీసుకోమంటుండు నిమ్స్ నుంచి. అది కూడా ఒక మంచి పని కదండి. ఒక్కటే ఒక గంట 2 గంటల్లో ఎల్ఓసి ఇచ్చేస్తుండండి. ఇంతకుముందు ఎల్ఓసి కోసం కవిత, కేటీఆర్, కేసీఆర్ వీళ్ళు ముగ్గురు సైన్లు పెడితేనే ఈ పని అయ్యేది. ఎందుకంటే ఎమ్మెల్యేకి కూడా ఛాయిస్ చేయలేడు. ఎందుకంటే ఓలకంటే అలాగే వెళ్ళేసి ఇస్తాడు అదే అని చెప్పేసి అలా దుర్బుద్ధితో వాళ్ళ ఇంటి వాళ్ళకి ఇచ్చుకున్నాడు. వేరే పక్కన ఆయన ఏం పేరు ప్రశాంత్ రెడ్డికి కూడా ఇవ్వలేడు, మంత్రి ఉండి కూడా. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు, ఆఫీసర్ల చేతిలో పెట్టేసిండు. అది ఏది జెన్యునో ఏది జెన్యున్ కాదో దాన్ని బట్టి డాక్టర్లే నిర్ణయించి ఎల్ఓసి ఎత్తుండు. అవునండి, ఈ ప్రజల్లోని కాంగ్రెస్ చేసిన పనులు, ప్రజాపాలన పనులు, ఇంతకుముందు తిరిగా కేసీఆర్ దొరల పాలన, దొంగల పాలన చేశారు. అదంతే ఎందుకండి, కేసీఆర్ ఉన్నప్పుడు గంజాయి ఎట్లా విపరీతంగా ఈ ఏరియాలో ఉంటుండే. మన రేవంత్ అన్న వచ్చిన తర్వాత గంజాయి లేకుండా కాలబెట్టిండు. కాలబెట్టినట్టే కథ గడ్డి మందు కొట్టినట్టు కొట్టి పాడేసిండు సార్. అదే మంచి మంచి యూత్ పిల్లలని ఖతం చేసిండు. ఇప్పుడు ఆ దొరల పాలన దొంగల పాలన ఖతమైంది. రేవంత్ అన్న వచ్చిన నుంచి ప్రజాపాలన వచ్చింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే స్థానిక ఎలక్షన్లల్లో 100కు 99 కాదు 100% స్థానిక ఎలక్షన్లలో మేము గెలుస్తాం, గెలిచి చూపెడతాం. సార్ నమస్కారం సార్. ఈ అక్క పేరు పద్మక్క. గత 20 సంవత్సరాల నుంచి ఇదే గుడిసెలో ఉంటుండ్రు. మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రొజింగ్ లెటర్ ఇప్పించింది ఇదే సార్. వచ్చే 31 నాడు గృహప్రవేశం ఉంది సార్. మన రేవంత్ అన్నకు నేను ధన్యవాదాలు చెబుతూ thank you sir.